నమస్తే అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కార్తీక మాసం నెల రోజులు పూజ చేయడానికి కుదిరిన వాళ్ళు పోలిపాడ్యమి రోజు ఒక్క రోజైనా కూడా ఈ విధంగా పూజ చేస్తే నెల రోజులు పూజ చేసినంత పుణ్యం లభిస్తుందండి. మరి నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ వీడియో ఒక్కసారి చూడండి, వివరంగా ఉంటుంది. అలాగే 2025 సంవత్సరంలో పోలిపాడ్యమి ఎప్పుడు వచ్చింది, ఏ రోజున నీటిలో దీపాలు వదలాలి, శుక్రవారం వదలాలా శనివారం వదలాలా అనే కన్ఫ్యూజన్ అనేది చాలా మందిలో ఉందండి. వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే మనం ఇంటి దగ్గర ఈ దీపాలు వదలొచ్చా లేదా, తులసికోట దగ్గర వదలాలా లేదా, తులసికోట లేని వాళ్ళు ఎక్కడ వదలాలి, మనం దేవాలయాల్లో వెళ్తే అక్కడ కొలనులు ఏర్పాటు చేస్తారు కదా, అక్కడ వదలాలా, నదుల దగ్గరే వదలాలా, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా మనం ఎక్కువ మంది ఈ పూజలు చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళము అవుతామన్నమాట. 2025 సంవత్సరంలో పోలిపాడ్యమి నవంబర్ 21 శుక్రవారం ఉందండి. తెల్లవారుజామున మనం సూర్యోదయానికి ఉన్న తిథిని బట్టి ఈ పండగలు అనేది పర్వదినాలు మనము తీసుకుంటాం కదండి. అది ఈ సంవత్సరము పోలిపాడ్యమి తిథి శుక్రవారము ఉందండి సూర్యోదయానికి. అందువల్ల శుక్రవారము పోలిపాడ్యమి అనుకుంటాము. మరి ఆ రోజు నీటిలో దీపాలు వదలొచ్చా అని చాలా మందికి డౌట్ అనేది వస్తుందండి. మనము పోలి తల్లిని మన ఇంటి ఆడపిల్లగా భావించి నీటిలో దీపాలు ఇలా వదులుతాం కదండి. మరి ఆడపిల్లగా భావించినప్పుడు ఏంటంటే మనం శుక్రవారము ఆడపిల్లని మనం పంపించాం కదా, ఇలా అలాంటి సెంటిమెంటు ఉన్నవాళ్ళు మాత్రం ఇలా శుక్రవారం కాకుండా శనివారం వదులుకోవచ్చండి. లేదండి మేము మంగళవారము శుక్రవారాలు ఇలాంటి పట్టింపులు ఏమీ పట్టించుకోము, తిథిని బట్టి మాత్రమే చూస్తాము అనుకున్న వాళ్ళు మాత్రం శుక్రవారం దీపాలు వదులుకోవచ్చండి. అదేంటంటే వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రెండు రకాలుగా చేస్తున్నారనమాట ఈ సంవత్సరము పోలిపాడ్యమి. కొంతమంది శుక్రవారం వదిలే వాళ్ళైతే కొంతమంది శనివారం వదిలే వాళ్ళు ఉన్నారనమాట. ఇంకా నేను ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియోలో ఏంటంటే మనం నెల రోజులు పూజ చేసుకోవడానికి కుదరని వాళ్ళు కనీసం పోలిపాడ్యమి రోజు ఒక్క రోజైనా కూడా ఈ విధంగా పూజ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు పూజ చేసినంత పుణ్యం అనేది కలుగుతుందండి. ఈ పూజ అనేది మనం తులసికోట దగ్గర చేసుకుంటాము. ఇక్కడ నక్షత్రాలు కనపడేలాగా తులసికోట ఎలాగో మనం బయట పెట్టుకుంటాం కదండి. అలా నక్షత్రాలు కనపడే చోట మనం ఈ మాసానికి కార్తీక మాసానికి దామోదరుడు అధిపతిగా ఉంటాడండి. అందువల్ల కనీసం ఈ ఒక్క రోజైనా కూడా కార్తీక దామోదరుని పూజ చేసుకుంటే మీకు నెల రోజులు చేసుకున్నంత పుణ్యం అనేది కలుగుతుంది. అలాగే మీకు ఏదైనా ఒక సమస్యతో ఒక కోరికతో బాధపడే వాళ్ళు నెల రోజులు కార్తీక దామోదరుని పూజించడానికి కుదరని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు ఈ పోలి పాడ్యమి రోజు ఒక్క రోజైనా కూడా కార్తీక దామోదర పూజ అనేది చేసుకుంటే మీకు మంచి ఫలితం అనేది లభిస్తుందండి. ఇక్కడ నేను పసుపుతోటి విఘ్నేశ్వరుని చేసి మనం ఏంటంటే ఏ పూజలు చేసుకున్నా కూడా, ఏ వ్రతాలు చేసుకున్నా కూడా మొదటగా విఘ్నేశ్వరుని పూజిస్తాం కండి. అలాగే ఇక్కడ పసుపుతోటి వినాయకుడిని చేసుకొని ఒక తమలపాకుపై ఉంచి మన దగ్గర ఉన్న ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలు వినాయకుడి దగ్గర పెట్టేసి నేను ఇక్కడ దీపారాధన చేశానండి. ఇలా దీపాలతోటి మీరు ఇక్కడ తులసికోట దగ్గర ఇలా చేసుకుంటున్నప్పుడు ఏంటంటే మట్టి దీపాలతోనైనా వెలిగించుకోవచ్చు. నేను ఇక్కడ ఇత్తడి వాటితోటి వెలిగిస్తున్నాను. మీరు ఏ దీపాల్లోనైనా మట్టి ప్రమిదల్లో కూడా వెలిగించుకోవచ్చు అనమాట. ఇలా దీపారాధన అది చేసి వినాయకుడి దగ్గర కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇవన్నీ ఉంచి కొద్దిగా పుష్పాలు ఉంచి నమస్కారం చేసుకుని విఘ్నేశ్వరుని షోడశోపచార పూజ అనేది చేసుకోవాలండి. నేను ఈ షోడశోపచార పూజ గురించి చాలా వీడియోల్లో చెప్పాను అనమాట. అందుకని ఈ వీడియోలో అనేది నేను వివరంగా చెప్పట్లేదు, సింపుల్గా చెప్తున్నాను. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి సింపుల్గా చెప్తున్నాను అనమాట. విఘ్నేశ్వరుని పూజ ఒకవేళ ఇవేమీ మాకు రావండి అనుకున్నప్పుడు కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇలాంటివి వేసుకున్న తర్వాత మీరు విఘ్నేశ్వరుని ధూపము, దీపము చూపించి మీరు వినాయకుడికి ఏదైనా ఒక తీపి పదార్థము నైవేద్యంగా సమర్పించండి. అలాగే విఘ్నేశ్వరుడికి తాంబూలం కూడా సమర్పించి ఏదైనా ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకోవచ్చు, లేదా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇలాంటివైనా పెట్టుకోవచ్చు అనమాట. వినాయకుడికి ఈ విధంగా విఘ్నేశ్వరుని పూజ అనేది చేసుకోవాలండి. ఏదైనా ఇంతకు ముందు చేసుకోవడం అలవాటు లేని వాళ్ళు, కొత్త వాళ్ళ కోసమని నేను ఇంత వివరంగా చెప్తున్నాను అనమాట. ఈ విఘ్నేశ్వరుని పూజ అనేది కూడా ఇలా మనం కొన్ని అక్షంతలు ఇలా వేస్తూ పూజ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి వివరంగా ఉంటుందని ఇంత డీటెయిల్డ్గా చెప్తున్నాను. ఆల్రెడీ పూజలు చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఏంటంటే విఘ్నేశ్వరుని పూజ ఎలా చేసుకోవాలో వాళ్ళకి తెలుసు. ఇక్కడ నేను వినాయకుడికి తాంబూలం కూడా సమర్పించి అలాగే ఒక బెల్లం ముక్క వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలండి. ఇలా సమర్పించిన తర్వాత మనము విఘ్నేశ్వరునికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. మనం చేసే ఈ పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగేలా ఆశీర్వదించమని మనం కోరుకొని కొన్ని అక్షంతలు మన శిరస్సుపై వేసుకోవాలండి వినాయకుడి దగ్గరికి. ఇప్పుడు మనము కార్తీక దామోదరుని పూజ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కార్తీక దామోదర పూజ కోసం అని చెప్పేసి ఇక్కడ మన తులసికోటలో ఉన్న కొంచెం మట్టి ముద్దైనా లేదా మన కుండీల్లో తొక్కనటువంటి మట్టి అయినా లేదా పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు మనము నాగుల చవితికి పుట్ట దగ్గరికి వెళ్తాం కదండి, అలా పుట్టమన్నైనా తెచ్చుకొని చిన్న సైజు మనం పసుపుతోటి వినాయకుడిని అయితే ఎలా చేసుకున్నామో అదే విధంగా మనము మట్టితోటి ఇలాగా దామోదరులాగా చేసి కొంచెం గంధము కుంకుమ పెట్టుకున్న తర్వాత ఒక తమలపాకు పైన ఉంచేసి ఇదంతా కూడా మనం ఒకే పీట పైన చేసుకోవచ్చండి. తులసికోట దగ్గర ఒక పీట ఏర్పాటు చేసుకుని ఆ పీట మీద మనం ఇలా పసుపుతోటి విఘ్నేశ్వరుని అలాగే కార్తీక దామోదరుని పూజించాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఈ మట్టి ముద్దని కార్తీక దామోదరునిలాగా పూజించుకుంటామన్నమాట. కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, అలాగే పుష్పాలు ఇవన్నీ పెట్టి కూడా నమస్కారం చేసుకొని ఇక్కడ కార్తీక దామోదరుని అష్టోత్తరం ఉంటుందండి. ఆ అష్టోత్తరం అనేది చదువుకోవాలన్నమాట. ఈరోజు నెల రోజులు పూజ చేసుకొని చదువుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ ఎవరికైనా నెల రోజులు కుదరని వాళ్ళు కనీసం పోలి పాడ్యమి ఒక్క రోజైనా కూడా ఈ విధంగా దామోదరుని అష్టోత్తరం చదువుకొని, అలాగే అష్టోత్తరం చదువుతున్నంతసేపు కూడా మీరు అక్షంతలు వేస్తూ పూజ చేయాలండి. ఒకవేళ ఈ దామోదరుని అష్టోత్తరము మాకు రాదండి, మా దగ్గర బుక్స్లో అవైలబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు మనం ఫోన్లో పెట్టుకొని కూడా మనం అవి వస్తూ ఉంటే మనం అక్షంతలతోటి పూజ చేసుకోవచ్చండి. ఇలా అష్టోత్తరం చదివి అక్షంతలు వేసిన తర్వాత ఇక్కడ కార్తీక దామోదరునికి మనం ఇక్కడ తాంబూలం సమర్పించి, అలాగే ఇక్కడ నేను ఖర్జూరాలు నైవేద్యంగా సమర్పించానండి. మీరు ఏదైనా ఒక బెల్లం ముక్క పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చండి, లేదా డ్రై ఫ్రూట్స్ ఇలా ఏవైనా కూడా మీరు నైవేద్యంగా సమర్పించి ధూపము దీపం కూడా చూపించాలండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత ఇంతటితోటి మనకి కార్తీక దామోదరుని పూజ అనేది పూర్తవుతుందండి. ఇక్కడ కొన్ని అక్షంతలు అలాగే పుష్పాలు తీసుకొని మీరు మంత్రపుష్పం చదువుకుంటూ ఇలా స్వామివారి దగ్గర వేసిన తర్వాత నమస్కారం చేసుకోండి. మీ మనసులో ఏదైనా ఒక తీరని సమస్యతో ఉన్నప్పుడు ఏంటంటే ఆ కోరిక కోరుకుంటే ఆ కోరిక అనేది కార్తీక దామోదరుని దగ్గర ఆ కోరిక ఉంచితే మీకు తప్పకుండా నెరవేరుతుందండి. కనీసం పోలిపాడ్యం రోజు ఒక్క రోజైనా కూడా ఈ విధంగా పూజ చేసుకున్న తరువాత మనం మొదటగా పసుపుతోటి విఘ్నేశ్వరుని పూజించుకొని ఆ తర్వాత కార్తీక దామోదరుని పూజ ఈ విధంగా చేసుకున్న తర్వాత నమస్కారం చేసుకొని అప్పుడు అక్కడ ఆ పీట ఎదురుగా మనం ఏంటంటే ఇప్పుడు నీటిలో దీపాలు వదలటం కోసం అని చెప్పేసి ఇక్కడ నేను పసుపు రాశానండి. ఇక్కడ కొద్దిగా పసుపు అనేది కొంచెం బాగా పచ్చగా రాసుకుంటే మనం వేసుకున్న ఈ ముగ్గు అనేది బాగా కనిపిస్తుంది. ఇలా రాసుకున్న తర్వాత దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటున్నాను. ఈ ముగ్గు వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం అవుట్లైన్ అనేది 4 సైడ్లు వేసుకోవాలండి. మధ్యలో ముగ్గు ఒక్కటే వేసి వదిలేయకూడదు అనమాట. ఇలా 4 వైపులా ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ అష్టదళ పద్మం మీద కొద్దిగా పసుపు కుంకుమ ఉంచేసి మనం ఇప్పుడు ఇంట్లోనే నీటిలో దీపాలు ఎలా వదులుకోవాలనేది చూద్దామండి. ఈ పూజ అంతా కూడా మనం తులసికోట దగ్గర చేసుకోవచ్చండి. ఇలా ముగ్గు వేసుకున్నాం కదండి, ఈ అష్టదళ పద్మం మీద ఒక ఇత్తడి తాంబూలం కనుక ఉంటే ఇత్తడి తాంబూలానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఉంటే కనుక పెట్టుకోండి. ఒకవేళ ఇత్తడి తాంబూలం మా దగ్గర లేదండి అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా స్టీల్ అయినా పెట్టుకోవచ్చండి. ప్లాస్టిక్ వాడొద్దండి, ఎందుకంటే మనం దీపాలు వదిలినప్పుడు అటు ఇటు వెళ్ళినప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ అనేది కొంచెం కాలడానికి అవకాశం ఉంటుందని స్టీల్ది పెట్టుకోండి. స్టీల్ది వాడితే పర్వాలేదు, ఇత్తడి ఉంటే బెస్ట్ అండి. ఇత్తడి లేని వాళ్ళు మాత్రమే స్టీల్ తీసుకొని ఈ విధంగా మనము గంగా నదిలాగా భావించి ఇక్కడ కొలను అనేది రెడీ చేసుకుంటాం అనమాట. ఈ తాంబూలంలో ఈ తాంబూలానికి కూడా మనం ఇలా కొద్దిగా పసుపు రాసి ఇలా కుంకుమ బెట్లు పెట్టుకుంటే ఏంటంటే చూడటానికి కూడా చాలా అందంగా ఉంది కదండి. ఇందులో కొన్ని ఫ్రెష్ వాటర్ పోసుకోవాలండి. బోర్లో అప్పటికప్పుడు వచ్చిన వాటర్ ఈ విధంగా పోసుకొని మనం అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు ఇలా వేసి గంగాజలం కనుక ఉన్నట్లయితే ఎవరి దగ్గరైనా ఆ గంగాజలం కూడా వేసుకున్న తర్వాత మనము ఆ గంగాదేవిని ఈ నీటిలోకి ఆహ్వానిస్తామన్నమాట. ఇందులో కొద్దిగా పుష్పాలు, ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలన్నీ కూడా ఈ విధంగా వేసుకొని మనము కొలను అనేది నీటిలో దీపాలు వదలడానికి రెడీగా ఈ విధంగా రెడీ చేసుకుంటాము. చూస్తున్నారు కదండి, చాలా అందంగా ఉంటుందన్నమాట. ఇలా 2-3 కలర్స్ ఉన్న ఫ్లవర్స్ కనుక వేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. ఇందులో మనము గంగాదేవిని ఆహ్వానించి ఇప్పుడు నేను అరటి డొప్ప మీద చూపిస్తున్నానండి. మనము అలాగే ఒక కొబ్బరి టెంకాయ ఉంటుంది కదండి, మనం కొబ్బరి తీసేసిన తర్వాత టెంకాయ చిప్ప దానిలో కూడా దీపాలు అనేది వదులుకోవచ్చండి. అరటి డొప్ప లేని వాళ్ళు ఇలా టెంకాయ మీద కూడా వదులుకోవచ్చు. ఈ అరటి డొప్ప ఏంటంటే నేను పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్లు పెట్టాను అనమాట. పెట్టి ఈ దీపాలు ఎన్ని వదలాలి అనే సందేహం కూడా చాలా మందికి వస్తుందండి. 31 వదలాలా, 33 వదలాలా, 35 వదలాలా అనే డౌట్ వస్తుంది. 33 దీపాలు అనేది ఈ ఒత్తులు అనేది ముందుగానే నానబెట్టుకొని ఇలా కుంది ఒత్తులు 33 ఒత్తులు నానబెట్టుకొని ముందుగా ఆవు నెయ్యిలోనైనా నానబెట్టుకోవచ్చు, లేదా మనము నువ్వుల నూనెతోనైనా వెలిగించుకోవచ్చు అండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత బాగా వెలుగుతాయి అన్నమాట. 33 3 సెట్లుగా 11 11 ఈ విధంగా అరటి రూపం మీద పెట్టుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ నీళ్లు కొంచెం మనం ఏ విధంగా కదిలించినా కూడా నీళ్లు లోపలికి పోకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఇక్కడ పిండి అనేది కొంచెం కలిపి ఇటు గోధుమ పిండి పెట్టానండి. అటు సైడు ఇటు సైడు ఇలా ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే ఈ అరటి డొప్పకి ఇలా పెట్టినందువల్ల మనకి నీళ్ళు అనేది లోపలికి పోకుండా ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. మీరు ఇందులో 33 ఒత్తులు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మనము ఒత్తులు పెట్టినన్ని కూడా మొత్తం ఒకటి మేము నెల రోజులు పూజ చేసామండి, మేము 33 ఒత్తులు పెట్టము అనుకున్న వాళ్ళు ఏదైనా 3 కానీ 5 కానీ 11 కానీ ఇలా అయినా కూడా మీరు ఈ ఒత్తులు అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టి ఒత్తులు వెలిగించి ఒత్తుల దగ్గర కొంచెం కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కొంచెం గంధము, అక్షంతలు కూడా ఈ దీపం దగ్గర వేసిన తర్వాత మనము పుష్పాలు అనేది కొంచెం బరువుగా ఉన్నాయి కాకుండా కొంచెం వెయిట్ తక్కువ ఉన్నాయి పెట్టుకుంటే ఏంటంటే మనం ఒత్తులు కానీ ప్రసాదాలు కానీ ఇవన్నీ నీళ్ళు అనేది ఎక్కువ బరువు అయ్యి మునిగిపోతుంది కదండి, అలా ఉండకుండా ఉంటుందన్నమాట. ఏవి పెట్టినా కూడా కొంచెం లైట్గా పెట్టుకోవాలి. ఈ దీపాలు వెలిగించుకోవడం మాత్రం మనం ఏకవత్తితోనైనా వెలిగించుకోవచ్చండి, లేదా అగరబత్తితోనైనా వెలిగించుకోవచ్చు. డైరెక్ట్గా మాత్రం వెలిగించొద్దు. ఈ దీపాల దగ్గర కొద్దిగా వడపప్పు అలాగే చలిమిడి అనేది నైవేద్యంగా పెట్టాలండి. మనం ఈరోజు పూల తల్లికి చలిమిడి పెట్టడం వల్ల మన కడుపు చల్లగా ఉంటుంది, మనల్ని అమ్మవారు చల్లగా చూస్తారని అర్థం అండి. ఈ విధంగా ప్రసాదం నైవేద్యంగా కూడా పెట్టిన తర్వాత ఇలా నీటిలో పెట్టేసి 3 సార్లు ఇలా అంటూ ఉండాలండి. మనము ఎందుకంటే పోలి తల్లిని స్వర్గానికి సాగనంపుతున్నట్టు అనమాట. మనం అలా 3 సార్లు నీళ్లను ముందుకు అనడం వల్ల పోలి తల్లిని మనం స్వర్గానికి పంపుతున్నట్లు లెక్కండి. ఇప్పుడు ఇలా వదిలిన తర్వాత మనము అగరబత్తి కూడా ధూపమండి, అగరబత్తి కూడా చూపించి తర్వాత మనం నైవేద్యంగా మనం ఇందాక ఇక్కడ కొద్దిగా చలిమిడి అలాగే వడపప్పు పెట్టాం కదండి, అందుకని ఇంకొక ప్లేట్ తీసుకొని పోలి తల్లికి ఇలా తాంబూలం కూడా సమర్పించి ఒక తమలపాకులో కొద్దిగా చలిమిడి వడపప్పు ఈ విధంగా పెట్టి తాంబూలం కూడా పెట్టి చూపించిన తర్వాత మనము ధూపం కూడా చూపించి హారతి ఇవ్వాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి మనం కూడా. ఇలా చేసిన తర్వాత నేనేంటంటే ఇంకొక మెథడ్ కూడా చూపిస్తున్నానండి. అరటి డొప్పలు దొరకని వాళ్ళు ఇలా టెంకాయ చిప్పులు అనేది మనం కొబ్బరి తీసిన తర్వాత ఇలా ఉంటాయి కదండి. వీటిని ఏంటంటే 3 కళ్ళు ఉన్నది అటు హోల్ పడుతుందేమో, అది కాకుండా వేరే వైపు తీసుకొని దానికి కూడా కొద్దిగా పసుపు రాసి ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీరు 33 ఒత్తులు వదిలే వాళ్ళైనట్లయితే ఇలాంటి టెంకాయ చిప్పులు అనేది 3 తీసుకుంటే సరిపోతుంది. ఒకదానిలో కూడా పెట్టొచ్చు, మనకి వెయిట్ అనేది బ్యాలెన్స్ అవుతుందండి. మనకి నీళ్ళు రావడం అలాంటివి ఏమి ఉండదన్నమాట. ఇక్కడ దీనిలో కొద్దిగా పసుపు రాసి కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్న తర్వాత మీరు 33 ఒత్తులు వదలాలి అనుకున్న వాళ్ళు 33 ఒత్తులు కలిపి ఈ విధంగా ఇందులో పెట్టుకొని, అలాగే ఈ దీపం దగ్గర కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు వేసి కొద్ది కొద్దిగా వేయండి. ఏం వేసినా కూడా ఇలా పుష్పాలు కూడా కొద్దిగా ఉంచి నేను ఇక్కడ అగరబత్తితోటి దీపం వెలిగించాను. అలాగే కొద్దిగా వడపప్పు, కొంచెము చలిమిడి కూడా ఇలా పెట్టేసి ఈ టెంకాయ చిప్పుని ఈ విధంగా నీళ్లలో అనేది మనం వదిలి, ఇందాకైతే అరటి డొప్పు అయితే మనం ఏ విధంగా వదిలి 3 సార్లు ఇలా అన్నామో అదే విధంగా అని పోలి తల్లిని స్వర్గానికి సాగనంపొచ్చు అనమాట. ఇలా ఒకవేళ అరటి డొప్పులు లేని వాళ్ళు ఈ విధంగా టెంకాయ చెప్పులు వదులుకోవచ్చండి. ఒకవేళ ఒక టెంకాయ చెప్పులో 33 ఒత్తులు బరువు అవుతాయి అనుకున్నప్పుడు మూడిట్లో వదులుకోవచ్చు అనమాట. 11 11 11 మూడిట్లో ఈ విధంగా వదలొచ్చు అనమాట. చూస్తున్నారు కదండి. ఇంకా నేను ఈ అరటి డొప్పలు కానీ లేదా టెంకాయ చెప్పులు మా దగ్గర లేవండి అని అంటే నేను ఒక వీడియో అనేది చేస్తానండి. మన ఇంట్లో ఉన్న వాటితోటి అన్నీ కూడా ఇంకా ఏ మెథడ్స్లో ఎలా వదులుకోవచ్చు నీటిలో దీపాలు అనేది నేను ఒక వీడియో అనేది సపరేట్గా వీడియో చేస్తాను. ఈ కార్తీక మాసంలో దామోదరుని ఈ నెల రోజుల్లో ఒక్కసారైనా పూజించలేదు అనుకునే వాళ్ళు ఇలా విఘ్నేశ్వరుని పూజ అలాగే కార్తీక దామోదరుని పూజ చేసుకున్న తర్వాత నీళ్లలో దీపాలు వదిలితే చాలా మంచిదండి. ఒక్క రోజైనా కూడా ఈ విధంగా కార్తీక దామోదరుని పూజ అనేది పూజ చేసుకోండి. అది కూడా తెల్లవారుజామునే మనకి నక్షత్రాలు ఉన్న టైంలోనే చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ దీపాలు వదిలిపెట్టడం కూడా మనం ఆ రోజునే వదులుకోవచ్చు. ఇంకా శుక్రవారమా శనివారమా అనేది నేను రెండు విషయాలు కూడా చెప్పాను కదండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకుంటారనమాట. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.